పొదలకూరులో సోమిరెడ్డి గెలుపు పట్ల సంబరాలు. సర్వేపల్లి నియోజకవర్గం నుంచి మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అత్యధిక మెజార్టీతో గెలుపు సాధించడంతో పట్టణ ప్రజలు మంగళవారం సాయంత్రం సంబరాలు జరిపారు. రామమందిరం సమీపంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో, పట్టణంలోని జమునా థియేటర్ సమీపంలో తెలుగు యువత ఆధ్వర్యంలో ఘనంగా సంబరాలు జరిగాయి. పెద్ద ఎత్తున బాణాసంచా పేలుస్తూ ఆనందోత్సాహాలు వ్యక్తం చేశారు. పట్టణంలోని సంగం రోడ్డు కూడలి నుంచి రామ్నగర్ సెంటర్ వరకు బైక్లతో ర్యాలీ జరిపారు. ఈ సందర్భంగా మండల టీడీపీ నాయకులు మాట్లాడుతూ సోమిరెడ్డి విజయం కార్యకర్తల గెలుపని అభివర్ణించారు. సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు అభివృద్ధిని పట్టం కట్టారని కొనియాడారు. రాక్షస రాజ్యం పోయిందని, రామరాజ్యం ఏర్పడబోతోందని పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రాష్ట్ర ప్రజలు తగిన బుద్ధి చెప్పారని తెలిపారు. సర్వేపల్లి నియోజకవర్గంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి 17,994 ఓట్లతో గెలవడం శుభపరిణామమని అన్నారు. తెలుగుదేశం పార్టీని అభిమానించి సోమిరెడ్డిని గెలిపించిన సర్వేపల్లి ప్రజలకు నిరంతరం రుణపడి ఉంటామని అన్నారు.
సైకిల్ పోయాడు, సైకిల్ వచ్చింది, సైకిల్ పోయాడు, సైకిల్ పోయాడు, సైకిల్ వచ్చింది, సైకిల్ పోయాడు, సైకిల్ వచ్చింది, సైకిల్ పోయాడు, సైకిల్ వచ్చింది, సైకిల్ వచ్చింది, సైకిల్ పోయాడు. ఈ యొక్క 2024లో ఈ యొక్క అసెంబ్లీ ఎన్నికల్లో 50,000 పైచిలుకు మెజార్టీతో నేను విజయం సాధిస్తాను. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు నాకు ఒక దౌర్భాగ్యంగా ఉంది ఒక ప్రతిపక్ష నాయకుడు అని చెప్పుకునేదానికి అని మాట్లాడినా కాకాని ఈరోజు 16,000, 15,000 పైచిలుకు ఓట్లతో మేము గెలిచాం. నువ్వు సిగ్గుపడాలా, మేము సిగ్గుపడాలా? ఒకటే ఈరోజు అడుగుతా ఉన్నాం, కాకాని గోవర్ధన్ రెడ్డి, ఈరోజు నువ్వు చేసుంటే ఈరోజు పొదలకూరు మండలం కానీ, టీబీ గూడూరు కానీ, ముత్తుకూరు కానీ, మనుబోలు కానీ, వెంకటాచలం కానీ, ఏ మండలం అయినా నువ్వు అభివృద్ధి చేసుంటే నీకు ఎందుకు ఓట్లు రాలేదు? ఈ రోజు అడుగుతా ఉండా, నేను ఈ రోజు అడుగుతా ఉండా, నీకెందుకు మెజార్టీ రాలేదు? నీకు రావు. ఎంతసేపటికి ఒక లీడర్లు ఎవరైనా ఉంటే వాళ్ళకి తగులు పెట్టడం, తంటాలు చూడడం ఈ నీ పని తప్ప ఏదైనా నువ్వు ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నావు, నువ్వు ఏమైనా సాధించావా? ఏమైనా రైతులు గిట్టుబాటు ధర తీసుకొచ్చావా? ఏదైనా ఒకటి చెప్పు. ఒక రైతులకి నేను పోరాడి గిట్టుబాటు ధర తెచ్చాను, నేను రైతుల్ని నా వల్ల లబ్ధి పొందారు, లేదు నేను కండలేరు ఎడమ కాలువ నుంచి నీళ్లు తెచ్చి రైతులను కాపాడాను, లేదు సోమశిల దక్షిణ కాలువ నుంచి తెచ్చి నేను రైతులను కాపాడాను. నువ్వేం చేయలా. కాబట్టి రైతులు కానీ ముఖ్యంగా పొదలకూరు టౌన్లో ఆర్యవైశ్య నాయకులు నీకు తగిన విధంగా బుద్ధి చెప్పారు. 21 మందిని నువ్వు జైలు పాలు చేయడం ఏందయా? నీకు తెలీదా? నీకు తెలీదా? ఆయన భాస్కర్ రెడ్డి నీ నాయకుడే కదా, నువ్వు చెప్తే ఆగలేదా? నీ ద్వారా హైకోర్టులో ఫిల్ చేయలేదా? ఆయన ద్వారా నీళ్ళ మీద చర్యలు తీసుకోబడలేదా? ఇవన్నీ ఎవరికి తెలియదు, అన్నీ తెలుసు వయసులకు కూడా. తగిన విధంగా గుణపాఠం చెప్పారు. ఈరోజు మేము ఒకటే తెలియజేస్తున్నాం, అభివృద్ధికి పట్టం కట్టారు. ఈరోజు రాజకీయాలకి బెదిరింపులకి ఆర్యవైశ్యుల నాయకుడు కూడా తలగ్గలేదు. ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్పారు. రాబోయే రోజుల్లో కూడా నువ్వు ఈ విధమైన చర్యలకే పాల్పడుతూ ఉంటే స్థానిక సంస్థల్లో కూడా తోడేరులో కూడా నువ్వు ఓడిపోబోతున్నావు.
జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు అఖండ మెజార్టీతో గెలవడం జరిగింది. అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గంలో కూడా గత 30 సంవత్సరాల నుంచి తెలుగుదేశం జెండా ఎగరకపోతే ఈరోజు మా ప్రియతమ నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు 16,000 ఓట్ల మెజార్టీతో అఖండంగా గెలిచి ఇలా సర్వేపల్లి నియోజకవర్గ చరిత్రలోనే ఒక సింహంగా నిలిచాడు. అదేవిధంగా ఏది ఏమైనా సరే సర్వేపల్లి నియోజకవర్గానికి ఈరోజు గ్రహణం చెడిపోయింది, గ్రహణం వీడిపోయింది, గ్రహణం వీడిపోయింది. ఎందువల్లంటే సర్వేపల్లి నియోజక ప్రజలు 3 సార్లు చూసి ఈరోజు మా ప్రియతమ నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి అఖండ మెజార్టీతో గెలిపించారు. ఎందుకంటే ఈ గతంలో ఈ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు చేసిన అక్రమాలు, అన్యాయాలు చూసి మా ప్రియతమ నాయకులు మంచి గుణం రైతులకు ఎన్నో చేశాడు. ఒక్కసారి కనువిప్పు చూసుకున్నాడు. ఆ కనువిప్పు మెజార్టీ ఎట్టుందంటే 16,000 ఓట్ల మెజార్టీతో అఖండంగా గెలిచి చరిత్ర సృష్టించారు సర్వేపల్లిలో. ఏది ఏమైనా సరే సర్వేపల్లి నియోజకవర్గం తెలుగుదేశం అడ్డా, సోమిరెడ్డి అడ్డగా ఈరోజు మరోసారి తిరగరాసిందని తెలియజేస్తా ఉన్నాం. ఏది ఏమైనా సరే.
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి గెలుపు ఈ సర్వేపల్లి నియోజకవర్గానికి అడ్డాగా ఉన్నటువంటి సోమిరెడ్డి జీవితం ధన్యమైంది. 30 సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గంలో కార్యకర్తలు అల్లాడిపోయినారు గెలుపు లేక. ఈరోజు మా కార్యకర్తలకి చాలా ఆనందంగా ఉంది. ఈ సర్వేపల్లి నియోజకవర్గం గెలుపు కార్యకర్తల గెలుపు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి గెలుపు కార్యకర్తల గెలుపుని మేము తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క రాక్షస రాజ్యం పోయింది, రామరాజ్యం ఏర్పడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ యొక్క రాష్ట్ర ప్రజలు తగిన బుద్ధి చెప్పినారు. ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో 15,994 మెజార్టీతో గెలవడం శుభ పరిణామం. మా నాయకుడు ఈ నియోజకవర్గాన్ని బ్రహ్మాండమైన అభివృద్ధిలో నడిపిస్తాడు. తెలుగుదేశం పార్టీని నమ్మినటువంటి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకి మేము మా నాయకుడు రుణపడి ఉంటామని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కరించి.